హాయ్ అండి, అందరికీ నమస్కారం. గడియ తీరిక లేదు, దమ్మిడి సంపాదన లేదు అని సామెత ఉంటుంది కదా, అది నాకు కరెక్ట్గా సూట్ అయిద్దండి. ఎందుకంటే నేను చేసే పనులు అట్లుంటాయి. అంటే రూపాయి ఆశించను. ఈ పని చేస్తే ఎంత వస్తుంది, ఈ పనికి ఎంత, ఇది అని ఏం ఆలోచించకుండా చేసుకుంటూ పోతా అన్నట్టు. అందుకే ఒక్క పని కాదు, నేను ఇప్పుడు వీడియోస్ చేయక ఎన్ని రోజులు అవుతుంది చెప్పండి. పని తీరతలేదు, ఏం చేయమంటారు. చేయొచ్చు, ఎన్నో వీడియోస్ ఉన్నాయి చేయడానికి, కానీ టైం లేక ఈ పనులు ఆ పనులు అన్నీ లేనిపోని అన్నీ నెత్తి మీద పెట్టుకుంటా అన్నట్టు. అందుకనే టైం ఉండక ఏముండక వీడియోస్ చేస్తలేను. అయితే ఈరోజు చేయాలి, వీడియో చేయాలి, చాలా రోజులు అవుతుంది అని అంటే నాకు వచ్చిన ఆలోచన కాదులేండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్, అమ్మ ఎంతమంది ఉన్నారు తెలుసా, నేను అసలు గుర్తుపట్టరు ఏమో అని అనుకున్నా. చాలామంది గుర్తుపడుతున్నారండి. మీరు Srilatha Agriculture YouTube channel ఉంది కదా మీకు, మీరు వీడియోస్ చేస్తారు కదా, చాలా బాగుంటాయి అని అంటారు. అంటే అరే నాకు ఇక సిగ్గు అవుతుంది ఎందుకో కొంచెం. అరే అంటే చూడకపోతేనేమో చూడలేదు అని అనుకుంటాం, చూస్తేనేమో కొంచెం సిగ్గు అట్లా అనిపిస్తుంది. సరే, ఏది కళ్యామాకు చెట్టు మా తులసి దగ్గర ఉంటే ఒక మొలక మొలిచింది, చూడలేదు చాలా రోజులు అవుతుంది. అంటే ఈ చూస్తలేను అన్నట్టు, టకటకటకడ మీద మీద పనులన్నీ చేసుకుంటూ పోతున్నా, అంత చూడలేదు. ఈ మొలక కనబడింది, మంచి వాసన వచ్చింది, అయితే తీసుకొచ్చి నాటుదాము అని నాటుతున్నా. ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇంకొకటి నాటుదామని నాటుతున్నా. ఇంకా పట్టుకొచ్చు బతుకమ్మ అయిపోయిన తర్వాత వస్తుంది. అయ్యో, ఈ నిమ్మ చెట్టు అండి, ఇది నిమ్మ చెట్టు ఇట్లనే ఒక మొలక దొరికింది, దొరికితే తీసుకొచ్చి నాటిన. ఎప్పుడో ఒక సంవత్సరం ఎక్కువనే అవుతుంది, అది పెద్దగా అయింది. ఇక చూడండి, ఇది నా సామ్రాజ్యం, నా కొత్త సామ్రాజ్యం ఇది. తెలుసు కదా, ఆల్రెడీ ఒక వీడియోలో ఏమో చెప్పినట్టున్నా, ఒక షార్ట్ వీడియో కూడా చేసిన.
అయితే మళ్ళీ స్టార్ట్ చేసిన. అసలు ఎంత పని అండి నిజంగా. ఒక్క పని అని స్టార్ట్ చేస్తే ఒకటికి ఒకటి, ఒకటికి ఇంకొకటి, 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 ఒక 5-6 పనులు తోడు నాకు. అసలు స్టార్ట్ చేసేటప్పుడేమో చేసుకుంటూ పోతా, చేసిన తర్వాత అనిపిస్తుంది ఎందుకు ఇన్ని పనులా, మళ్ళా అందులో రూపాయి వచ్చేది ఏం లేదు, అట్టిదే. అలా రూపాయి వచ్చేది లేదు, పోయేది లేదు. ఏదో ప్రయత్నం, ఏదో పని చేసుకుంటూనే ఉంటా. అయితే ఇది నిన్న దీపావళి రోజు వీడియో అండి. దీపావళి రోజు, భోగి రోజు వీడియో. మొన్న దసరాకి బాగా బట్టలు కుట్టిన, బాగా వచ్చినాయి. ఊళ్ళో ఇక అందరూ నా కోసం వెయిటింగ్, ఎప్పుడు కుడుతుంది శ్రీలత, ఎప్పుడు తెద్దామా అని ఉన్నారు. అయితే పాపం ఏదో నా మీద నమ్మకం వాళ్ళకి, కుడుతుంది అని నమ్మకం. మంచోళ్ళు మా వాళ్ళు, మంచోళ్ళు, ఏమనరు నన్ను. అయితే బాగా బట్టలు తీసుకొచ్చిర్రు. ఎన్ని ఎన్ని అంటే ఒక్కొక్కరు లెక్కలేనన్ని. ఇక బతుకమ్మ పండక్కి ఒక మనిషికి 5 చీరల వరకు తీసుకొచ్చిండ్రండి. అంతమంది ఎప్పుడు కుడితే చెప్పండి. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టిన అందరి, కొంచెం మంది ఒక 2 2 3 3 అట్లా ఎట్లా వీలైతే అట్లా కుట్టిన. ఇంకా అవన్నీ ఇంకా బీరువాలో పెట్టేసిన. తర్వాత పండగ తర్వాత ఇస్తా అని చెప్పేసిన, బీరువాలో పెట్టిన. అయితే పండగ అప్పుడు ఏమైందంటే నిద్రాహారాలు మర్చిపోయి, అసలు నిద్రాహారాలు అనేవి ఉంటాయి అనే విషయం కూడా మర్చిపోయి ఇక మిషన్ కుట్టుకుంటూనే ఉన్నా, కుట్టుకుంటూనే ఉన్నా. నేను కుట్టకపోతే వాళ్ళు ఇక బ్రతకరు అన్నట్టు కుట్టుకుంటున్నా, తినక. అయితే పండగ తెల్లారి లేదు మర్నాడు స్టార్ట్ అయింది నాకు ఇక జ్వరము, జలుబు, అన్నీ రకరకాల అన్నీ తయారయ్యి మొత్తం ఈ 15 రోజులు ఈ రూముల నుంచి నేను కదలకుంటున్నా. ఆ తర్వాత 15 రోజులు ఈ రూములకే పోలేదు నేను. అంటే అంత ఎఫెక్ట్ అయింది నాకు. అట్లా ఉంటుంది అన్నట్టు. అయినా కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. కొన్ని కొన్ని టైంలలో మరి అర్జెంట్ అన్నప్పుడు చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ బీరువాల నుంచి తీసి కుడదాము అనేసరికి ఇప్పుడు మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి కదా. మంచి రోజులు అంటే ఇప్పుడు గృహప్రవేశాలు, పూజలు, పునస్కారాలు, వ్రతాలు అవన్నిటికీ కొద్ది రోజులే మంచి రోజులు ఉంటాయి కాబట్టి మళ్ళీ బట్టలు మళ్ళీ కొత్తవి వచ్చేసినాయి. వచ్చిన తర్వాత ఇక అర్జెంట్ ఉన్న వాళ్ళవి కుడుతున్నా. అయితే ఇవి అర్జెంట్ ఉన్నాయి.
అయితే ఈ బ్లౌజులు అసలు ఏంటంటే లైనింగ్స్ మస్తు లైనింగ్స్ తెచ్చుకున్నా అండి. ఎన్ని తెచ్చుకున్నా కానీ టైంకి ఒక 6 చీరలో ఏమో ఉన్నాయి, వాటికి వేయమని చెప్తే ఒక్కటే కలిసింది. ఒక అన్ని ఉన్నాయి, అన్ని పట్టుకుపోతున్నా చూడండి. అవి లోపల బీరువాలో పెట్టేస్తా. చిన్న బీరువా, పెద్ద బట్టల బీరువా కాదు, చిన్న బీరువా, దానికి సపరేట్ ఉంది. అయితే ఒకటే లైనింగ్ కలిసింది. మళ్ళీ అవన్నీ తెచ్చుకోవాలి. ఎన్ని తెచ్చినా అసలు తక్కువ పడతాయి. అయితే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. వాళ్ళు పాపం మా కస్టమరు మంచి ఆమె, <laughs> రెగ్యులర్ కస్టమరు, ఎంతో ఇష్టంతో మగ్గం వర్క్ చేయించుకుంది. ఈ డిజైన్ చేతుల నుండి అక్కడ బార్డర్ నుండి వచ్చేలాగా వేయమని చెప్పిందట. కానీ వాళ్ళు బార్డర్ మొత్తం వదిలేసి వేసిండ్రు. అయితే మస్తు బాధపడ్డది, ఎట్లా శ్రీలత ఇది బ్లౌజ్ ఇట్లా అయింది అని అంటే, నాకు బార్డర్ కావాలి అని అంటే, మరి బార్డరు అంటే మళ్ళీ డిజైన్ పోతుంది కదా. అయితే వాటికి వద్దు, బార్డర్ వద్దు, ఏమొద్దు, దానికి బీడ్స్ కుడతా, పూసలు తీసుకొచ్చి బీడ్స్ కిందికి హ్యాంగింగ్ లాగా కుట్టేస్తే మంచి లుక్ ఉంటుంది అని చెప్పిన. అక్కడ నేను చూపిస్తున్నా చూడండి, అక్కడ వేస్తా, వేస్తే మంచి గ్రాండ్ లుక్, హెవీ లుక్ వస్తుంది. లేకపోతే సింపుల్గా ఉంది చూడండి అట్లా. ఇక ఈరోజు నిన్న ఏమో దీపావళికి ముందు రోజు టాపు కుట్టేది ఉండే. అయితే డ్రెస్, పంజాబ్ డ్రెస్ కుట్టేది ఉండే. సగం కుట్టిన, సగం అక్కడే పెట్టిన, ఇప్పుడు కుట్టాలి. అయితే ఈ డ్రెస్కి ఏమైందంటే పాపం వాళ్ళు మంచిగా ఎంతో ఇష్టపడి డ్రెస్ తెచ్చుకుంటే పాయింట్కి వచ్చేసరికి క్లాత్ మీటర్న్నరకు తక్కువనే ఉందండి. పాపం ఎట్లా ఇచ్చిండ్రో వీళ్ళు చూసుకోలేదు. అంత ప్యాకింగ్ ఉంటుంది కదా, ప్యాకింగ్లో వాళ్ళు ఆమె చూసుకోలే. నేను తర్వాత కుడదామని పట్యాల ప్యాంటు కుడదామనేసరికి మీటర్ పావు అంతే ఉంది. మీటర్ పావు కంటే కొంచెం ఎక్కువ అట్లా ఉంది అంతే. అయితే సరిపోదండి అని చెప్పిన ఒక టాప్ ఒకటే కుట్టిన. అయితే కొంచెం మంది అడిగిండ్రండి, ఒకరు ఇద్దరు అడిగిండ్రు, డ్రెస్సులు బ్లౌజులు కుడతారా మీరు అని అడిగిండ్రు. కుడతా అండి, తెలిసిన వారైతే తీసుకొచ్చి ఇవ్వండి, కుడతా. ఇదేమో హైదరాబాద్ నుంచి మా ఫ్రెండ్ ఇచ్చి వెళ్ళింది, మొన్న పండగ వచ్చినప్పుడు ఇచ్చింది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అది, బుగ్గల హ్యాండ్స్ పెట్టిన, చిన్నగా ఉంటుంది, అంటే బక్కగా సన్నగా ఉంటుంది. మెజర్మెంట్స్ ఏమి ఇవ్వలేదు, బ్లౌజ్ ఇవ్వలేదు. ఆమె కొలతలు నాకు తెలుసు కాబట్టి కుట్టిన. అంటే చాలామందికి కొలత లేకుండా కూడా నేను బ్లౌజ్ కుడతా అండి. అట్లా మనిషిని చూసి కుట్టేస్తా అంతే. ఇప్పుడు ఆమె వస్తా అన్నదట, వస్తా అన్నది వచ్చేసింది, తీసుకెళ్తుంది.
ఇది అది చేసిన తర్వాత ఈ డ్రెస్ కొంచెము కుట్లేసేది ఉంటే కుట్టేసిన, దానికి హెమ్మింగ్ చేస్తున్నా. ఆమె కూడా వస్తానన్నది, తీసుకెళ్తానని అంటే తొందరగా హెమ్మింగ్ చేస్తున్నా.
మీటరు చీర. చీర.
ఎటు తిరిగి క్రాస్ వస్తాను గుంజుతుంది.
పెట్టద్దు దాని మీద, అది దాని దానికే తీసి పెట్టాలి. ఇది ఎక్స్ట్రా అన్నట్టే అంతే. దానికి దీనికి అసలు మ్యాచింగ్ కాదు. అంతకుముందు లంగలు లోపల లంగలు ఎట్లా కుట్టుకున్నారు, కుచ్చులు లంగలు కుట్టుకోకు. ఫస్ట్ లంగా కుట్టి తర్వాత కిందికి కుచ్చులు పెట్టుకున్నారు.
అయితే గడియ తీరిక లేదు, దమ్మిడి సంపాదన లేదు అని అన్నా కదా.
ఇప్పుడు మధ్యలో క్రాస్ అవుతుంది. మనం కిందికి పట్టుకోవాలి, కిందికి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఏది కానీ అసలు ఆ మొక్కలు మీకు తెలుసు కదా, ఎన్ని రకాల మొక్కలు నాటుకుంటా అన్నీ కవర్లో పెట్టేసి అవి అసలు నాటడానికి ప్లేస్ కరెక్ట్గా లేదండి. మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నామని చెప్పిన కదా, అయితే ఇంకా ప్లేస్ కరెక్ట్గా ఎటు సెట్ కాలేదు. అవి ఆ కుండి కవర్లలోనే వీటిని పాపం వేర్లు వచ్చినా కానీ ఇటు నుంచి అటు వాళ్ళ నుంచి ఇళ్ళకు షిఫ్ట్ చేసుకుంటా మట్టి పోసుకుంటా కాపాడుకుంటూ ఉంటున్నా. అదొక పని. ఇక తులసి ఉంది కదా, తులసికి 4 సార్లు సేపని వేయించిన అండి, అసలు నిలవలేదు. మళ్ళీ మొన్న ఒక 15 రోజుల ముందు కూడా వేయించిన, చూడాలి నిలుస్తుందో లేదో. అయితే మా పద్మ వచ్చింది, మా పద్మకి కూరగాయలు తెంపిస్తున్నా, బీరకాయలు.
దగ్గరకు వచ్చింది.
ఈరోజే నేను బీరకాయలు తెంపిన, 2 తెంపి వండిన. అయితే అది వస్తా అని తెలిస్తే అవి తెంపకపోయేదాన్ని. ఒక 2 3 దొరికినట్టున్నాయి, అవి తెంపిన. అవి కూడా తెంపేసేదాన్ని కానీ ఎక్కువ కూర వండుకున్నా కానీ అంత టేస్టీగా ఉండదు, కొంచెం తక్కువ వండుకుంటే మంచిగా ఉంటుంది కదా కూర అని రెండే తెంపండిన. ఇక మిగతా ఏమో పద్మకి ఇచ్చేసిన. అక్కడ నేను లాస్ట్ టైం బొబ్బరి తీగ నాటినా కదా, ఆ బొబ్బరి తీగ అయిపోయింది. అయితే అక్కడనే ఒక బీర తీగ కూడా విత్తనాలు నాటిన, మంచిగా కాయలు కాస్తున్నాయి. ఇక్కడ కరివేపాకు ఇక్కడ కూడా ఉంది చెట్టు. అయితే అది కుండీలో నాటిన, మనకు దగ్గర ఎప్పుడన్నా నైట్ అయినా కానీ తెంపుకొని వేసుకోవచ్చు కర్రీస్లా అని కుండీలో నాటిన.
చాలుగా పాపం మీటోళ్ళు ఉన్నది అదే వేరే చెట్టు ఉంది అనుకున్నా.
అది ఎప్పుడు పెరుగుద్దో, లేట్ అయిద్ది కానీ. అయితే మా తోట చూపించక చాలా రోజులు అవుతుంది కదా, తోట ఎప్పుడో నాటినప్పుడు చూపించినట్టున్నా. చూడండి ఇట్లుంది తోట ఇప్పుడు. ఇది గోంగూర, కొంచెం గోంగూర కూడా కోసిస్తున్నా. మనకేమో ఉంటే వండుకోబుద్ధి కాదు కదండి, తినబుద్ధి కాదు, లేకుంటేనే తినబుద్ధి అవుతుంది. ఎప్పుడో ఒకసారి ఒక 10 ఆకులు అట్లా తెంపుకొని గోంగూర పులిహోర చేసుకుంటున్నాం అంతే. దాన్ని ఇక ప్రత్యేకించి చట్నీ కోసం అయితే కట్ చేస్తలేను.
అన్ని కవర్లో పెట్టేస్తున్నా, కవర్ నిండింది. అయితే బొప్పాయి కూడా ఉండే కానీ తెంపుకుపోదాం అనుకుంది, కానీ చూస్తే అన్నీ పచ్చివే ఉన్నాయి. మళ్ళీ అది ఇప్పుడు పద్మ సాయంత్రం 5:30కు అట్లా పోయింది. ఇప్పుడు 8:30 ఏమో అవుతుందండి నైటు. ఇక వంట చేసి ఫ్రెష్ అప్ అయ్యి వంట చేసి తిన్నా. మళ్ళీ నైట్ అవుతుంది, ఈ రూమ్లో ఉంటే మళ్ళీ 11, 12 వరకు ఉండవలసి వస్తుంది, తినలేను అని ఇక ఫస్టే తినేసిన. 8:30కి తిన్నా. తిని మళ్ళీ బ్లౌజులు కట్ చేసి ఉన్నాయి కదా, ఇప్పుడు చెప్పినా కదా వాళ్ళవి ఉన్నాయని, అవి కట్ చేస్తున్నా. అయితే నాకు ఎట్లుంటుందంటే పని, నేను నా మైండ్ సెట్ అసలు ఏమో కానీ ఇక నాకు ఏదైనా పని చేయాలనిపించింది, నాకు ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, అది అయ్యేంత వరకు నిద్రపోను. అట్లా ఎందుకో అసలు ఎంత మార్చుకుందామన్నా కానీ అయితే లేదండి. నాకు హెల్త్ బాగాలేకపోయినా, తిన్నా తినకపోయినా ఏదైనా సరే నిద్ర అనేది కూడా అనిపించదు, నిద్ర కూడా రాదు. పడుకుందామన్నా నిద్ర రాదు. ఆ పని కంప్లీట్ అయితేనే నాకు నిద్ర వస్తుంది. అసలు ఎంత మార్చుకుందామన్నా అసలు మారతలేదు. దానివల్లనే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఒకరోజు చేస్తేనేమో మొత్తం పని చేసుకుంటూనే ఉంటా, ఒకరోజేమో ఇంకా ఏ పని చేయకుండా అట్లా కూర్చొని ఉంటా అన్నట్టు. కూర్చొని ఉండి మళ్ళీ అనుకుంటా, అబ్బా ఈ రోజంతా వేస్ట్ అయిపోయింది, అసలు ఎందుకు ఈరోజు నేను ఏం పని చేయలేదు, తిండి వేస్ట్, ఈరోజు తిండి కూడా వేస్ట్ అని అనుకుంటా. మళ్ళీ అయితే మళ్ళీ నెక్స్ట్ డే తొందర లేస్తా, లేచి ఇట్లయితే లాభం లేదని మళ్ళీ అట్లా పని చేసుకుంటా అన్నట్టు. అంటే ఒక పని పిచ్చి ఉంటుంది అన్నట్టు. ఒక పని చేయాలనుకుంటే ఆ రోజు ఇంకొక పని ఉన్నా కానీ ఈ పని కంప్లీట్ చేసి మళ్ళీ ఆ పని చేస్తా అన్నట్టు అట్లా. లేకపోతే అక్కడ స్థిమితంగా ఉండలేను. ఇది బ్లౌజ్ కట్ చేయాలి. వీళ్ళు మగ్గం వర్క్ మెజర్మెంట్స్ కరెక్ట్ తీసుకున్నారని చెప్పింది ఆమె, కానీ వాళ్ళు కరెక్ట్ డిజైన్ వేయలే, తక్కువ వేసిండ్రు.
అంత ఇంచు తక్కువ వేసిండ్రు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ మెజర్మెంట్స్ కరెక్ట్ ఉన్నాయని బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోకుండా కట్ చేస్తారు. చేస్తే వాళ్ళకు టైట్ అయిపోతుంది బ్లౌజ్, మళ్ళీ సైడ్లో క్లాత్ కూడా తక్కువ ఉంటుంది. అందుకే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ వేసిన వాటికి తప్పనిసరి మెజర్మెంట్స్ బ్లౌజ్ మెజర్మెంట్స్తోనే, లేకపోతే బాడీ మెజర్మెంట్స్ మళ్ళీ తీసుకొని చేయాలి. చూడండి టైం ఎంత అయిందో, 3-4 బ్లౌజులు కట్ చేసిన 11:15 నైట్ 11:15 అయింది. ఇంకా వెళ్తున్నా పడుకుందామని ఇక వెళ్తున్నా అండి, లేకపోతే నిద్ర పట్టదు అన్నట్టు నాకు ఈ పని చేసుకోకుంటే. సరే అండి, ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.